నమస్తే అండి.
సార్, ఏంటి సార్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా 9 నెలలు అవుతుంది. మరి 9 నెలల కాలం వ్యవధిలో ఏ విధంగా కొనసాగిస్తున్నారు సార్ అధికారం వచ్చిన తర్వాత?
అధికారం వచ్చిన తర్వాత మా పోయిన 5 సంవత్సరాలలో చేయలేని పని ఈ 5 నెలల్లోనే మేము చేసాము. 40 లక్షల సీసీ రోడ్లు పోసాం. మా ఊరికైతేమి తండాకైతేమి అభివృద్ధి ఇక్కడే ఆగపడుతుంది.
ఓకే. అవును.
ఎక్కడ మా ఊర్లో ఎటు చూసుకున్నా సరే ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి అయినా జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల మేరకు కలిసి పనిచేస్తున్నాం. అందరం మేము ఇబ్బంది లేకుండా పనిచేస్తాం జనాలకు, ప్రజలకి.
ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నారు సార్. ఏంటి సార్, మరి గతంలో మీరు చూశారు, గత 5 సంవత్సరాల్లో టీడీపీ కార్యకర్త మీద మాచర్ల నియోజకవర్గంలో ఏ విధంగా కొనసాగిందంటారండి అసలు?
ఏముంది, మొత్తం ఫ్యాక్షన్ కేసులు పెడతాం. వాళ్ళ వాళ్ళ పని అదే కదా, కేసులు పెట్టి బెదిరించి టీడీపీ నాయకుల్ని బయటకు రాకుండా చేయటం వరకు వాళ్ళ డ్యూటీ.
గత 5 ఏళ్లలో మీ మీద ఏమన్నా కేసులు బరాయించడం పెట్టారు?
ఉన్నాయి పెట్టారు. మా మీద నా మీద పెట్టారు, మా మిస్సెస్ పేరు మీద పెట్టారు, మా వదిన మీద, మా మమ్మీ మీద, అందరి మీద పెట్టారు, ఆడవాళ్ళ మీద కూడా పెట్టారు.
ఓకే, ఓకే, ఇంట్లో ఆడవాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు.
ఓన్లీ వినాయక చవితి పండగ చేసుకుంటుంటేనే.
ఓకే సార్, మరి ఇంత జరిగినప్పుడు ప్రతి కార్యకర్త కూడా ఎక్స్పెక్ట్ చేసింది వేరు, అసలు ఇక్కడ జరుగుతుంది వేరు. మరి కార్యకర్త పార్టీ గెలిచిన తర్వాత పార్టీ రివెంజ్ ప్లాన్ చేసుకున్నారు అంతా కూడా. అసలు మరి ఇప్పుడు ఏంటి అసలు మాచర్ల నియోజకవర్గం అంటే ఇంత ప్రశాంతంగా ఉంటుందా అన్నట్లుగా ఉంది. ఎందుకని అన్నీ సర్దుమనుకుంటూ వస్తున్నాయి అంటారు?
వాళ్ళకి మనకు తేడా ఉండదు. ఇప్పుడు కేసులు పెట్టుకుంటూ పోతే వాళ్ళు జైలు చుట్టూ తిరగాలి, మనం తిరిగిన వాళ్ళని తిప్పటం బాగోదు. మన ధ్యేయం ఒకటే, ఊర్లో అభివృద్ధి చేసి చూపిస్తే మన బ్రాండ్ అనేది సరే, తెలుగుదేశం పార్టీ బ్రాండ్ అనేది అగపడుద్ది.
Party brand.
ఇప్పటికే ఆల్రెడీ ఈ 8 నెలల్లోనే చాలా వరకు అగపడది.
Okay
ఈ ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ పనులు చేసైనా సరే మన బ్రాండ్ని అయితే నిలబెట్టుకోగలుగుతాం. కేసులు పెట్టుకుంటే ఏముంది, రేపు ఉదయం అందరూ ఇబ్బంది పడతామే.
okay.
వాళ్ళు
చంద్రబాబు నాయుడు గారు డిసప్పాయింట్ చేశారు అనుకోవచ్చా, నాయకుల్ని కావచ్చు కార్యకర్తల్ని కావచ్చు అని?
అలాంటిది ఏం లేదు, ఆయన చేసేది ఏం లేదు. మనం అందరం సక్రంగా ఉన్నాం అనుకో, ఎవరిని ఇబ్బంది పెట్టే పని ఉండదు కదా.
అంటే అందరూ చాలా ఎక్స్పెక్ట్ చేశారు, 164 సీట్లు వచ్చిన తర్వాత చాలా అయితే అనుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అందరినీ కట్టేసిన విధంగా పరిస్థితి అయిపోయింది అసలు.
ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు మన మీద కేసు పెట్టారు, మనం కూడా వాళ్ళ మీద కూడా పెట్టాలి అనుకుంటారు. ఇప్పుడు పెట్టిన వల్ల, ఇప్పుడు ఆయన మన మీద పెట్టినందువల్ల మనకి నష్టం జరిగింది. సరే, ఆ నష్టాన్ని వాళ్ళకి చేసినాం అనుకో, ఇప్పుడు వాళ్ళు నష్టపరచబట్టే కదా మనం ఎంత యాక్టివ్గా తిరిగి ఇది చేసి మా ఊర్లో 330 మెజార్టీ తీసుకురాగలను.
అవును అవును. ఓకే.
మాది ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మా మామగారు ఊరు రామకృష్ణారెడ్డి మామగారు ఊరు, మా ఊరు ఆడపిల్లనే చేసుకుంది అతను.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఓకే, ఇది ఓకే.
మరి అక్కడ ఇక్కడ ఎంత మెజార్టీ తీసుకురాగలిగినామంటే మరి ఎట్టది పాసిబిలిటీ కాదు కదా.
అంతే కదా, పాసిబుల్.
మనం అందరం కసితోటి, అందరూ పిల్లలందరూ పార్టీ నాయకులు అందరూ కసితోటి పనిచేస్తేనే కదా ఇంతవరకు వచ్చింది.
ఇప్పుడైతే కార్యకర్తకి భరోసా కలిగించగలుగుతుందంటారు తెలుగుదేశం పార్టీ, లేదా పార్టీలోనే అవకతవకలు ఏమైనా ఉన్నాయా, కార్యకర్తలు అసంతృప్తి ఏమైనా ఉందంటారు?
కార్యకర్తలు అంటే అసంతృప్తిగా అంటే ఉంటారు ఎవరో ఒకళ్ళు. ఇప్పుడు నేనేదో పార్టీ వచ్చింది నాకేదో కావాలి అనేది అందరికీ సమన్యాయం చేయలేము. కాకపోతే చేసుకుంటూ పోతున్నాం, అందరికైతే న్యాయం చేస్తాం.
ఓకే.